జన హృదయాలలో అద్వితీయ నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అని మాజీ రాష్ట్ర పచ్చదనం మరియు సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర జియో పెట్రోల్ బంక్ వద్ద చందన నాగేశ్వర్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ అంటే మూడక్షరాల పేరు మాత్రమే కాదు, కోట్లాది తెలుగు ప్రజల నమ్మకం, తెలుగు నేలపై వైఎస్ఆర్ చెరిగిపోని జ్ఞాపకం. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఆంధ్ర ప్రజలకు ఏ నాయకుడు చేయని సంక్షేమ పథకాలను వైఎస్ రాజశేఖర రెడ్డి అమలు చేశారని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ కానీ, పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అర్హులైన వారికి పెన్షన్ పథకం, ఎన్నో నీటిపారుదల ప్రాజెక్టులు, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు ఆవిర్భావానికి ముఖ్య కారకుడు వైఎస్ఆర్ అని చందన నాగేశ్వర్ అన్నారు. అపర భగీరథుడిగా పేరు పొంది జన హృదయాల్లో శాశ్వత ముద్ర వేసుకున్న నాయకుడు మన వైఎస్ఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నక్కా రాజబాబు, జేసీఎస్ రూరల్ ఇన్ఛార్జీలు రాజమౌళి, తడాల చక్రవర్తి, విష్ణుమూర్తి, బొప్పన సుబ్బారావు, సత్యప్రియ, సరితారాణి, రేలంగి సత్యనారాయణ, చీర రాజు, వీరభద్రయ్య, తిరుమల శెట్టి శ్రీనివాస్, పసలపూడి శ్రీనివాస్, బత్తిన అప్పారావు, సఫారీ నాయుడు, బొమ్ము శ్రీను, సబ్బిళ్ల విజయదుర్గారెడ్డి, దుంపా చంద్రారెడ్డి, కాపు బాను, పెనుముక సునీల్, రామారెడ్డి, రొక్కం వంశీ, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే అండి, ఈరోజు మనం చూసుకుంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే వ్యక్తి తెలియని వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రంలో లేరు. ఎందుకంటే ఆయన మరణించిన తర్వాత ఎంతోమంది ఆయన యొక్క అభిమానులు, ఎంతో ముప్పు పొందిన వాళ్ళు కూడా ఆయన యొక్క మరణవార్త విని ఎంతో బాధగా గుండె ఆగి పగిలి చనిపోయిన వారు కూడా ఉన్నారు. ఆ సమయంలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విడిచి బయటికి వచ్చి ఆయన ఒక కొత్త పార్టీ అదే వైఎస్ఆర్ పార్టీ పెట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఆ రోజు నాడు తిరిగి ప్రతి ఒక్క అడుగు ముఖ్యమంత్రి అవడానికి కారణమయ్యి ఈరోజు ప్రతి ఒక్క గుండెల్లో కూడా నిలిచడం కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులే. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే చిన్న ఉదాహరణ, ఈరోజు మనం చూసుకున్నాం విజయవాడ సంగతిని చూసుకుంటే విజయవాడ ఒక గత నలభై ఎనిమిది గంటల నుంచి కూడా ఎంతో దిగ్మాయి ప్రజలు కూడా బయటకు రాలేని. ఎందుకంటే ఈరోజు అది క్యాపిటల్ సిటీగా అనుకున్నాం. ఎందుకంటే అండి అలాంటి ఊరు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి ఒక వారధి కట్టి సగం సగం ప్రాణ నష్టం కలిగించకుండా చేశారు. అలాగే అప్పట్లో మనం చూసుకుంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కూడా మనకి వేమగిరి నుంచి అక్కడ కడియపులంక వెళ్ళే గోదావరి గట్టును కూడా అప్పట్లో ఆయన సందర్శించి ఇంత ప్రమాదం ముంచుకొస్తుందని ముందు చూపుతూనే చూసి ఆనాడే కూడా ఎన్నో కోట్లు పెట్టి ఒక గోడలా కడితే అది కూడా మనకి ఈరోజు ముప్పు పోకుండా ఉన్నది. అంతే ఆనాడు చేసిన ముందు ఆలోచన ఈరోజు మనకి భావితరాలకి ముందడుగు వస్తున్నాం. అలాంటి ఎంతోమంది మహనీయులు ఉన్న రా మన రాష్ట్రం అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మా Rajahmundry rural Y S R Congress party నాయకులందరికీ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. Thank you అండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేను వర్ధంతి సందర్భంగా మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న మా యొక్క కార్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అలాగే.
కిషోర్ కింద.